నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి ఈడీ సోదాలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు liquor scam సంబంధించి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ నెల ఇరవై ఆరు వరకు పొడిగించారు. ఇక ఏం జరగబోతుంది ఇలాంటివన్నీ తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మరి ఇది పెద్ద బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. liquor scam సంబంధించి ఇప్పటికే ఈడీ సోదాలు జరుగుతున్నాయి. ఇక ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనే ముందు అసలు లిక్కరు ఎవరు తాగారు, కిక్ ఎవరికి ఎక్కింది అన్నట్లుంది ఈ న్యూస్. తాగిచ్చిన వాళ్ళకి కిక్ ఎక్కింది ఇక్కడ, తాగిన వాళ్ళకంటే. తాగిన వాళ్ళు పాపం ఆల్రెడీ పరలోకానికి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పరలోకి పోయిన వాళ్ళకి అక్కడి నుంచి చూసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆత్మలన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ ఆనందించాలి. ఎందుకంటే మమ్మల్ని ఈ పరిస్థితి దుస్థితికి తెచ్చిన కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడబోతుంది అన్నట్లుగా ఆల్రెడీ ఎవరైతే మంచాలకు పరిమితమై ఉన్నారో వాళ్ళకు కూడా ఇది నిజంగా అంటే ఒక ఏమని చెప్పుకోవాలి, వాళ్ళకి ఏదో కొంచెం అలా అలా ఉండిద్ది కానీ పూర్తిగా ఎవరికి ఎవరు న్యాయం చేయలేని పరిస్థితి, అంత దుర్మార్గమైన చర్యలు చేశారు. ఈ రోజున ఎప్పుడెప్పుడు ఈడీ ఎంటర్ అయిద్ది, ఎప్పుడెప్పుడు వీళ్ళ భరతం పడతారు అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఈడీ ఎంటర్ అవుతో పాటు అసలు ఏపీలో మద్యం స్కామ్ జరగటం ఏంటి, దేశవ్యాప్తంగా తనిఖీలు జరగటం ఏంటి, ఈడీ ఈ రోజున దేశవ్యాప్తంగా చేపట్టింది. ఎందుకు అంటే ఇక్కడ ఢిల్లీ పేరు వినిపిస్తుంది, కర్ణాటక, తమిళనాడులో అయితే ఫైవ్ ప్లేసెస్ చెప్తున్నారు, మరి ఏపీ, ఇంకా ఇన్ని చోట్ల కర్ణాటక, అసలు ఎక్కడ చూసినా కూడా ఈ ప్లేసెస్లో ఎందుకు జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్, ఆయనకి తమిళనాడులో ప్యాలెస్లు ఉన్నాయి, మరి ఆంధ్రప్రదేశ్లో తాడేపల్లి ప్యాలెస్ ఉంది, తాడేపల్లి ప్యాలెస్ ఈడీ సోదాలు జరగబోతున్నాయి, యలహంక ప్యాలెస్లో జరగబోతున్నాయి. అసలు తమిళనాడులో ఐదు ప్లేసెస్లో ఎక్కడెక్కడ జరగబోతున్నాయి, అసలు ఎందుకు ఈడీ ఎంటర్ అవ్వగానే మరి ఢిల్లీలో ఎవరు ఎంపీ ఉన్నాడు mithun reddy, మరి నేను ఢిల్లీలో ఉండేవాడిని నాకేంటి సంబంధం అని, అసలు వీళ్ళు బోగస్ కంపెనీలు, దాంట్లో లావాదేవీలు అన్నీ కూడా ఎక్కడ చూసినా షెల్ కంపెనీసు లేనివి ఉన్నట్టుగా క్రియేట్ చేసేసి వీళ్ళు ఒక మయసభలాగా చేశారు రాష్ట్రాన్ని. అంటే రాష్ట్రాన్నే కాదు దేశంలో చాలా చోట్ల చేశారు ఈ మయసభను అనేది ఇప్పుడు అర్థమవుతుంది. అంటే మయసభ అనగానే మనం చూస్తాం అక్కడ నీటి మడుగులాగా కనిపిస్తుంది, కాలేస్తే ఏముండదు, సేమ్ అదే ప్లేస్ ఉందని కాలేయగానే అక్కడ నీటి మడుగు ఉండిద్ది. అంత గొప్పగా వీళ్ళు ఇక్కడ ఏమీ లేదు, వీళ్ళు చక్కగా ఏదో చేస్తున్నారంటే కాదు అక్కడ ఏదో ఉంది అనేది ఈ రోజున ఈడీ సోదాలతో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ముందు నుయ్యి వెనగ్గొయ్యి అన్నట్లుగా అయోమయం అగమ్యగోచరంగా ఉంది. ఏం చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి? కిక్కు బాగా ఎక్కిందా? వీళ్ళు ఏదైతే కల్తీ మద్యం తయారు చేశారో తయారు చేసిన వాళ్ళకి, అమ్మిన వాళ్ళకి, దానివల్ల వీళ్ళు డబ్బులు ఏ విధంగా దండుకున్న వాళ్ళకి ఈ రోజున కిక్ ఎక్కుతుంది. అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి ఆయన మీద గతంలో, పదహారు నెలలు జైల్లో ఉండి పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. ఇవి కాకుండా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అవకతవకలు చేసేసి ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించాడంటే ఎన్ని అవినీతి పనులు చేశాడో చూసాం. మరి దీని మీద ఇప్పుడు ఏం జరగబోతుంది ఈడీ ఎంట్రీతో? అంటే AP liquor scam ఇక్కడ మెయిన్. మరి గతంలో చేసినవి ఇప్పుడు చేసినవి ఆ మధ్య ఈయనకి మరి పెద్దవాడు మరి కుటుంబంలో కూడా అన్ని విషయాలు చూసుకునే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఆయన ఒక లాయర్గా తనకు తెలిసిన సెక్షన్స్ మరి ఈ విధంగా ఉంటే ఈ ఎట్లాంటి శిక్షలు పడతాయంటే ఆయన పదేళ్ళు పాతికేళ్ళు చెప్పాడు. ఈసారి జగన్మోహన్ రెడ్డి సరిదిద్దుకోలేని తప్పులు కొన్ని చేశాడు, దానివల్ల శిక్ష అనుభవించవలసి వస్తే ఈసారి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే పదేళ్ళు కాదు పాతికేళ్ళు ఉన్నా కూడా అనుమానం పడవలసిన అవసరం లేదని. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళతాడు, కానీ చాలా జాగ్రత్తగా పగడ్బందీగా బంధించాలి. ఈ రోజున ఈడీ ఎంట్రీ తోటి రాష్ట్రంలో చాలా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అదిగాక అవినాష్ రెడ్డి కూడా ఈ రోజున వాళ్ళ ఛానల్లోనే ఒక వీడియో క్లిప్పింగ్ వచ్చింది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరు అడుగుతుంటే ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఆయన ఈ పదహారు నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా తక్కువ మాట్లాడాడు, మరి ఆ తక్కువ మాట్లాడిన వ్యక్తి గురించి మనం ఇంకా తక్కువ మాట్లాడుకోవాలని. అంటే వీళ్ళందరూ కూడా దూరం జరిపేస్తున్నారు ఆ జగన్మోహన్ రెడ్డిని, జైలుకి వెళ్తున్నాడు అని చెప్పేసి. ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా వెళ్ళాలి. ఓవైపు బాబాయ్ కేసు ఉంది, లిక్కర్ కేసులో కూడా అవినాష్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ అనుచరుడే కదా హనుమంతప్ప గన్ పాయింట్ పెట్టి డిస్టిలరీస్ని బేవరేజ్ వాళ్ళని బెదిరించింది. ఇన్ని విధాలుగా ఎంతమందికి ఈ లిక్కర్ కిక్కు ఉంది, ఈ లిక్కర్ కిక్కు ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేయబోతున్నారు, ఎంతమందికి ఎక్కుంది ఇది, ఎంతమంది దోచేశారు, ఎంతమంది దాచేశారు. బాలాజీ గోవిందప్ప దగ్గర నుంచి ఈ రోజున ఈ లిక్కర్ వాసన భారతీయ సిమెంట్లో కూడా ఉంది. సిమెంట్ అంటే ఇల్లు కడతారంటే ఇక్కడ భారతీయ సిమెంట్ అంటే మందు కలుపుతారు అన్నట్లుంది. నీళ్లు పోసి కలుపుతారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన మందు పోసి కలిపారా? ఇప్పుడు ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో ఏం జరిగింది అంటే ఇక్కడ బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, raj kasireddy, మరి chevireddy bhaskar reddy
వీళ్ళకందరికి పొడిగించారుగా మేడం.
ఈ రోజుతోటి అయిపోతుంటే మళ్ళీ ఈ నెలాఖరు వరకు కూడా పొడిగించారు. ఈడీ సోదాలు అయిపోగానే ఏం జరగబోతుంది అసలు? ఇంకా chevireddy bhaskar reddy ప్రగల్భాలు పలికాడు, అక్కడికి వెళ్ళేమో బోరుమని ఏడ్చాడు లోపల జడ్జి గారి దగ్గర. నేను ఒట్టు వేసి ఒక మాట, ఒట్టు వేయకుండా ఒక మాట చెప్పను అన్నట్లుగా మనం ఆ సినిమా డైలాగ్ చూస్తాం ప్రభాస్ది. ఆ విధంగా మా తల్లికి ఏదో ఒట్టేశానని చెప్పేసి ఆయనే చెప్పాడు ఆయన నోటితో, ఏమని, వేద పాఠశాల నేను నడుపుతున్నానని. వేద పాఠశాల నడిపే నువ్వు బ్రాహ్మణుడి భార్య పొలాన్ని ఏ విధంగా లాక్కున్నావో రెండు రోజుల నుంచి మనం వింటూ ఉన్నాం న్యూస్. మరి వీళ్ళు ఏ విధంగా ఇట్లాంటి మాటలు మాట్లాడతారు? చేసేవన్నీ పనులు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు చేసిన అన్యాయాలు, ఆక్రమణలు, దోపిడీలు, దౌర్జన్యాలు, బెదిరించటాలు, అవసరమైతే పైన పడి కొట్టేస్తారు మనుషుల్ని. అట్లాంటి వ్యక్తులు వీళ్ళందరూ. మరి ఇన్ని రకాలుగా చంపేశారు మనుషుల్ని, కొట్టడం ఏంటి చంపేశారు. ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా మరి ఈ రోజున దొరికిన తర్వాత మేము దొంగలం కాదు అంటే నమ్మటానికి న్యాయస్థానాలు ఎక్కడా కూడా ఊరుకోవు. ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడి తీరుతుంది. ఈ రోజున ఈ సోదాలతోటి అసలు ఎవరు ఈ దోపిడీదారుడు అనేది బయటకు రాబోతుంది.
మేడం ఇప్పటికైతే రిమాండ్ పొడిగించారు కాబట్టి నిందితులు ఉన్న వాళ్ళకి, మరి ఇప్పుడు raj kasireddy కావచ్చు, ఇక chevireddy bhaskar reddy కావచ్చు, ఇప్పుడు ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ఏమి మాట్లాడబోతున్నారు, ఇంకా తర్వాత అంటే సిట్ అధికారులకి తర్వాత ఏమి ఇవ్వబోతున్నారు సమాచారం అంటే ఏం చెప్తారు మేడం?
ఇక్కడ ఇప్పటి వరకు వాళ్ళు ఏం సమాచారం ఇవ్వలేదు.
వాళ్ళ ఫోన్ల ద్వారానో వాళ్ళకున్న కాంటాక్ట్స్ ద్వారా ఎవరెవరు వీళ్ళతో లింక్ అయి ఉన్నారనేది మొన్నటి వరకు విన్నాం. ఈ ప్రద్యుమ్న కానీ లేకపోతే ఇంకా చాలా చాణక్య కానీ వీళ్ళందరూ కూడా చాలామంది, ముప్పిడి అవినాష్ రెడ్డి, మరి సజ్జల శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి కూడా అసలు ఎవరితో కూడా సంబంధం లేని వ్యక్తి. ఇక్కడ ఏదైనా ఒక నిర్ణయం లిక్కర్ సంబంధించి వీళ్ళు చేసే మీటింగ్లో అసలు వ్యాపారస్తుడికి ఏం పని? ఫస్ట్ సజ్జల శ్రీధర్ రెడ్డి వ్యాపారస్తుడు, వీళ్ళు గవర్నమెంట్కి సంబంధించి లావాదేవీలు వీళ్ళు ఏదైతే మాట్లాడుకుంటున్నారో ఆ బిజినెస్ మ్యాన్ వచ్చినప్పుడు అది బిజినెస్ అయిపోయింది. ఇంకా వీళ్ళు బిజినెస్ చేసుకున్నారు. మరి అలాంటిది raj kasireddy అనే వ్యక్తిని చూస్తే గతంలో అసలు తెలుగుదేశం పార్టీ మనిషి అన్నారు. చిన్ని కేసు నేను చిన్నికి సంబంధించిన కేసు నేను చిన్ని వెంటనే రియాక్ట్ అయ్యారు. ఆయన వెంటనే అడిగారు, అసలు ఎక్కడ ఏంటి మా ఇద్దరికి ఏమి ఉందని చెప్పి మీరు క్రియేట్ చేస్తున్నారు, నేను ఈ రోజున చర్చకు రెడీ రండి అని. ఎవరు మాట్లాడలేదు. ఇట్లాగా ఈ రోజున వీళ్ళు సిట్టికి ఏం సమాచారం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకున్నారు. కాబట్టి వీళ్ళు క్వశ్చన్ చేస్తుంటే ఏదైనా ఆ ఫోన్లో ఉన్న సమాచారం కానీ వీళ్ళు సేకరించిన సమాచారం ఇప్పటి వరకు దాఖలు చేసిన ఛార్జ్ షీట్లు ప్రిలిమినరీగా అడిషనల్ కానీ అడిషనల్ తర్వాత ఇంకోటి కానీ ఇవన్నీ కూడా మనం ఛార్జ్ షీట్లు దాఖలు చేసిన తర్వాత ఆ క్వశ్చన్స్ అడిగినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పింది ఏంటి ఎదురు, ఇవన్నీ మమ్మల్ని అడగటం ఏంటి, నీకు తెలుస్తుంది కదా ఇంక మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అంటే కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తించడం అంటారు. తప్పు చేశారు.
ఈరోజు నారాయణ స్వామి గారు ఫోన్ అయితే సీజ్ చేసి ఉన్నారు. మరి దాంట్లో మొత్తం డేటా మొత్తం బయటికి రాబోతుంది.
అవును, కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది కదా. మరి ఇట్లానే నారాయణ స్వామి ఏమంటున్నాడు, అసలు మద్యం కుంభకోణమే లేదని అన్నాడు. దాన్ని కుంభకోణం అని ఎలా అంటారని, మరి ఎక్కడ సంతకాలు పెడితే మీకు ఎంత డబ్బు అందింది అనేది కూడా ఈ రోజున తెలుసు తేలుస్తారు. ఎంత తీసుకున్నావు, యాభై లక్షలు తీసుకున్నావా, కోటి రూపాయలు తీసుకున్నావా సంతకానికి అనేది లెక్కలు తేలవాలి. ఒక్కొక్కరు లెక్కలు తేలుస్తారు, మక్కెలు ఇరగొట్టి లోపలేస్తారు అనేది మాత్రం క్లారిటీ ఉంది. ఖచ్చితంగా ఈ మద్యం కుంభకోణంలో వీళ్ళు చేసిన దోపిడీలు, ఈ దౌర్జన్యాలు, బెదిరించటాలు, ఈ దారుణమైన మద్యం పేరు తమ్మిన విషం ముఖ్యంగా మనుషుల ప్రాణాలు ఏ విధంగా తీసిందో చూసాము. వీళ్ళన్నిటికీ శిక్ష పడి తీరాలి అనేది ప్రజలు బలంగా కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎంతో మంది అభాగ్యులుగా మిగిలిపోయారు, ఎంతో మంది జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. కాబట్టి ఫైనల్గా ఫైనల్ ఛార్జ్ షీట్ ఏదైతే ఎవరు కూడా ఈ రోజున మనం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అందరూ కూడా దీని గురించి అసలు లేని దాని గురించి చెప్తున్నారు, కుంభకోణం లేదని అంటున్నారు. కానీ ఆ ఛార్జ్ షీట్ పట్టుకొని మాట్లాడిన వాళ్ళు ఒక్కరూ లేరు. ఎవరు కూడా ఆ ఛార్జ్ షీట్ పట్టుకొని ఇదిగో ఇలా ఉంది ఇలా ఉందని పాయింట్ చేసి ఎవరు మాట్లాడట్లేదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ దొంగలే, దొరికితే తెలుస్తుంది ఎవరేంటనేది పూర్తిగా. ఈడీ ఎంట్రీ తోటి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైంది అనేది మాత్రం అర్థమవుతుంది.
సో ఇదని చూశారు కదా, liquor scam సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈడీ సోదాలు అయితే జరుగుతున్నాయి. ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
నమస్తే.